భూములు అమ్మకపోతే ఈరోజు telangana ప్రభుత్వానికి పూట గడవని పరిస్థితి ఏర్పడింది. దానికోసమే ఈరోజు అనేక రకాలుగా భూములు అమ్మే కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రోజు అనేక విధాల ప్రయత్నం చేస్తా ఉన్నారు. గతంలో మనకందరూ తెలుసు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ల్యాండ్స్ అమ్మాలని ప్రయత్నం చేసినప్పుడు చివరకు సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి చివాట్లు వేసి ఆ యొక్క భూముల అమ్మకాన్ని అడ్డుకట్ట వేసిన విషయం ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇప్పుడు Hyderabad industrial land transformation policy పేరు మీద రేవంత్ రెడ్డి మరొక పెద్ద భూదందాకు తెరలేపడం జరిగింది. ఈ భూములు ఎక్కడున్నాయో, ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు ఎన్నున్నాయి, అక్కడ ఉన్నటువంటి కార్మికుల పరిస్థితి ఏంది, పారిశ్రామిక వాడలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికుల భవిష్యత్ ఏంటో ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేసిందా చెప్పాల్సిన అవసరం. ఆ కార్మికులతో ఎవరితోటైనా చర్చించారా? వాళ్ళ బ్రతుకేం కావాలి, వాళ్ళ భవిష్యత్ ఏం కావాలి? పరిశ్రమలు షిఫ్ట్ చేయడం వల్ల కార్మికుల జీవితాల్లో ఏ రకంగా అంధకారం అవుతుందో మరి ముఖ్యమంత్రి ఒక్కరోజైనా ఆలోచన చేశాడు అడుగుతా ఉన్నాను. ఈరోజు ఈ పరిశ్రమల్లో అనేక సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నారు. క్లాస్ 4 ఎంప్లాయీస్ కానీ, లేకపోతే లేబర్ కానీ, టెక్నీషియన్స్ కానీ అనేక మంది పనిచేస్తా ఉన్నారు. వీళ్ళందరిని ఎక్కడో ఊరు బయట తీసుకపోతే వాళ్ళు ఉండేది సనత్ నగర్ లోనో, రామచంద్రపురంలోనో, పటాన్చెరులోనో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా తమ ఇల్లు వదిలిపెట్టి దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేయగలుగుతారు? ఎప్పుడు ఉద్యోగాలు ఇస్తారు? వాళ్ళకు భవిష్యత్ ఏంటి? ఏ ఒక్క రోజైనా ముఖ్యమంత్రి గారు ఈ జీవో తీసుకొచ్చే ముందు కార్మికుల భవిష్యత్తు గురించి ఆలోచన చేశాడో చెప్పాల్సిన అవసరం. ఈ రోజు ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రయోజనాల కంటే తను ముఖ్యమంత్రిగా తన ప్రయోజనాల కోసమే ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ రోజు అనేక మంది పారిశ్రామికవేత్తలకు లబ్ధి చేకూర్చడం కోసం ఈ యొక్క 22 ఇండస్ట్రియల్ ఎస్టేట్లను సుమారు 9,000 ఎకరాల భూమిని ఆ ఇండస్ట్రీస్ ను బయటికి పంపించి దానికి కమర్షియల్ గా జోన్స్ గా మార్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి జీవో తీయడం జరిగింది. ఇది పూర్తిగా ఏకపక్షంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మిక సంఘాలతో కానీ, హైదరాబాద్ సంబంధించినటువంటి ప్రజా ప్రతినిధులతో కానీ చర్చించకుండా అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి 22 ఇండస్ట్రియల్ ఎస్టేట్ ను ఏకపక్షంగా ప్రభుత్వము బయటికి పంపాలనుకోవడము చాలా దుందుడుకు విధానం అని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఏదైనా ఇలాంటి పాలసీ తీసుకొచ్చే ముందు ఎక్స్పర్ట్స్ కమిటీతో అధ్యయనం చేయాల్సి ఉంటుంది. మన దురదృష్టమైందో కానీ telangana వచ్చినప్పుడు 10 సంవత్సరాలు ఒక ఎక్స్పర్ట్ ఉండే ముఖ్యమంత్రి గారు. ఆయన అన్ని రకాలుగా నేనే telanganaలో ఏకైక మేధావిని అనే విధంగా కేసీఆర్ వివరణ చేశారు. ఏ రకంగా కాళేశ్వరం ప్రాజెక్టు ఈ రోజు గుదిబండగా తయారైందో మనం చూస్తా ఉన్నాం. మళ్ళీ ఈ రోజు telanganaలో మరొక మేధావి రేవంత్ రెడ్డి వచ్చారు. ఏమంటాడు ఈరోజు? కేసీఆర్ ఒక్కడే కాదు మేధావి, telanganaకు నేను కూడా మేధావిని అనే విధంగా ఈ రోజు ఆయన కూడా నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఆధార బాధారగా ఏదో మునిగిపోయినట్టు ఈ పాలసీ తీసుకురావడం ఏదైతున్నదో ఇందులో పూర్తిగా భూ వ్యాపారానికి, రియల్ ఎస్టేట్ కంపెనీలకు, పారిశ్రామికవేత్తలకు చేయూతనిచ్చేటువంటి నిర్ణయం అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వాళ్ళు ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ సెక్రటరియట్ లో కూర్చొని నివేదిక ఇచ్చి వారం రోజుల్లో నివేదిక ఇచ్చే విధంగా వాళ్ళు ఆదేశాలు ఇచ్చి మేము కమిటీ వేశామని చెప్పి కంటి తుడుపు చర్యగా రాష్ట్ర ప్రభుత్వము ఈ జీవో విషయంలో వివరించిందనే విషయాన్ని సందర్భంగా మనం.